ఇక్కడుంది. ఏం గిఫ్ట్ అంటే, ఒక నిమిషం ఉండండి, కత్తెర తీసుకొస్తా. మా అత్తకి నేను ఇచ్చిన. నువ్వు ఆ నములుకుంటా పచ్చ పచ్చ చేయకు.
ఓనగుంటలాట.
అమ్మా మరి ఒక ఆట ఆడదామా? దా కూర్చో, కింద కూర్చుంటావా? ఇది మీ కూర్చో అమ్మా, నీ కరెక్ట్.
వంట ఎవరు చేస్తారు?
నేనే చేస్తా, నేనే చేస్తా వంట, నేనే చేస్తుందా.
ఆడుకుంటూ కూర్చుంటే కరెక్ట్ 1 గంటకు వస్తారు, క్యూ కడతారు.
అంతే
ఇంకేముంది,
అయిపోయింది, నేనే గెలిచిన.
4 ఇడిది వచ్చింది. 1 2 3 4 3 ఇడిది నువ్వు కొట్టేసినావు.
ఇదన్నమాట అత్త కోడళ్ళం కలిసి ఓనగుంటలాట ఆడాము, కోడలు గెలిచింది. మళ్ళీ ఇంట్లో ఆడుకుంటూ ఉంటాం అనమాట, మంచి టైం పాస్.
అవి అన్ని ఎండిపోయినాయి, ఒకటి కూలిపోయినాయి.
అమ్మా నీకోసం ఒక గిఫ్ట్ తెచ్చిన,
ఏంటిదమ్మా?
ఉండు ఇస్తా. భద్రంగా దాచిపెట్టిన, ఇక్కడుంది. ఏం గిఫ్ట్ అంటే, ఒక నిమిషం ఉండండి, కత్తెర తీసుకొస్తా. మా అత్తకి నేను ఇచ్చిన. నువ్వు ఆ నములుకుంటా పచ్చ పచ్చ చేయకు.
ఓనగుంటలాట. ఓనగుంటలాట.
ఎట్లా తెలిసే నీకు? అన్నీ తెలుస్తాయి.
అది దాని డబ్బాని చూడంగానే గుర్తొచ్చింది.
గుర్తుపట్టేసినావు.
అది గుర్తుపట్టకపోతే ఇక నేనెందుకే ఉండి.
అబ్బా అబ్బా, చెప్పు, చింతగింజలు కూడా దాచిపెట్టినాను.
చింతగింజలు చింతపండు పిసుకుతున్నా కదా, 1 2 వెళ్తూ ఉంటే దాచిపెట్టినా కానీ అన్నీ కాలే
ఏవి?
గింజలు. ఇన్ని అయితే కానీ ఆడటానికి వస్తుంది.
ఇందులో ఓన్లీ చింతగింజలు వేసుకుని ఆడాలని ఏం లేదు, గవ్వలైనా రాళ్ళన్నా లేకపోతే బఠానీలన్నా.
గవ్వలు అయితే పెద్దగా ఉంటాయి, రాళ్ళు ఉంటే బాగుండవు, బఠానీలు చిన్నగా ఉంటాయి, చింతగింజలు అయితే పర్ఫెక్ట్గా వస్తుంది ఆట.
ఇప్పుడు ఇందులో చింతగింజలు లేకపోతే నాతో ఆడవా?
ఆడతలే కానీ
అబ్బా ఇగో ఇవి ఇట్లా వేసేటి అమ్మా, పట్టుకో. ఇది మన ఇద్దరము ఆడుకుందామని, పిల్లలు స్కూల్కి పోయినాక ఆడుకుందామని.
నువ్వు ఇంట్లో ఉండవు కదని.
ఇంట్లో ఉన్నప్పుడు ఆడుకుందామమ్మా.
ఇంట్లో ఉన్నప్పుడు ఆడుకున్నావు,
నేను ఇంట్లో ఉన్నాను అని అంటే జాబ్ కోకుండా ఇంట్లో ఉంటే ఉంచుకుంటావా?
అది తప్పు కదా. ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. ఎందుకు అంటే ఒకప్పుడు ప్రతి దానికి డబ్బులు అడిగితే వాళ్ళకి నచ్చిన రోజు ఇచ్చేవాళ్ళు, నచ్చని రోజు గులిగేవాళ్ళు. ఇప్పుడు మనం మామనే కాదు, ప్రతి ఒక్క మగ మనిషి.
ఎవరు మామ వాళ్ళ?
ఇప్పుడు మనం జాబ్ చేస్తే ఏంటంటే ఖచ్చితంగా మనకు ఇష్టమైనవి కొనుక్కోవచ్చు, మన ఇష్టమైనవి చేయొచ్చు. వా గవ్వలు కూడా ఇచ్చిండ్రు వా వాళ్ళు,
ఇది చూడండి గవ్వలు ఇచ్చారు ఇందులో.
సూపర్ ఉన్నాయి.
అంటే లెక్క ఉంటుందేమో అమ్మా, వీటిని ఒక డబ్బాలు వేసి పెట్టుకుందాం.
5 5 వేయాల అసలు యాక్చువల్ లెక్క అయితే. వీళ్ళు ఎన్ని ఇచ్చిండ్రు? 10 10 ఇచ్చిండ్రు.
అట్లా కాదమ్మా, చాలా ఇచ్చి ఇటు సైడ్ ఎక్కువ ఉన్నాయి చూడు. అమ్మా మరి ఒక ఆట ఆడదామా? దా కూర్చో, కింద కూర్చుంటావా? ఇది మీ కూర్చో అమ్మా, నీ కరెక్ట్.
వంట ఎవరు చేస్తారు?
నేనే చేస్తా, నేనే చేస్తా వంట నేనే చేస్తుందా?
ఆడుకుంటూ కూర్చుంటే కరెక్ట్ 1 గంటకు వస్తారు, క్యూ కడతారు.
చేస్తానే తల్లి. మా ఇంట్లో ఎట్లుంటుందంటే బ్రేక్ఫాస్ట్ కాగానే లంచ్ ఏంటి, లంచ్ ఏంటి, లంచ్ ఏంటి, లంచ్ కాగానే డిన్నర్ ఏంటి, డిన్నర్ ఏంటి, డిన్నర్ ఏంటి, స్నాక్స్, చేతికి మూతికి, చేతికి మూతికి.
మధ్యలో స్నాక్స్ మర్చిపోయాను.
చేతికి మూతికి నువ్వు తినకపోతే పిల్లలు తినకూడదా?
ఇప్పుడు ఓకే, కానీ పెళ్ళైన కొత్తలో మా ఆయన అయితే ఎప్పుడు చూసినా ఏదో ఒకటి తింటుంటాడు, ఏంది ఏదో ఒకటి తింటే చిరాకు వచ్చేది తెలుసా నాకు. ఇప్పుడు అలవాటు అయిపోయింది.
కాదే, నీవు తినకపోతే వేరే వాళ్ళు తినకూడదా?
తినొద్దని నేను ఎందుకంటా, నేను వద్దంటూ ఊరుకుంటారా?
మరి ఎందుకు అట్లా అంటున్నావు?
అన్న కూడా అనొద్దా? దా ఇదొక ఆట ఆడదాం రా. నీ చింతగింజలు అన్నీ వేస్ట్ అవుతాయని ఏం ఫీల్ కాకు. దాన్ని పెంక మీద పెట్టి ఏంచి నీకే ఇస్తా, రోజుకొకటి తిను.
నా పండ్లు పోతున్నాయి తల్లి.
అమ్మ ఇందులో ఎన్ని ఎన్ని వేయాలి చెప్పు?
5 5 వేద్దాం. ఆయన 10 10 వేసిండు కదా.
5 5 అయితే మరీ తక్కువ అవుతాయేమో అమ్మా. మళ్ళీ ఉన్నాయి చిన్నవి. అమావాస్య రోజు గవ్వలు తీసినాం మనం.
చిన్నగా.
1 2 ఈజీ ఈ గేమ్ ఆడడం బాగుంటుంది, ఇంట్రెస్టింగ్గా కదమ్మా. అమ్మ నేను గెలిస్తే నాకేమిస్తుంది?
ఏమి ఇవ్వాలి?
బిల్లలు పులుసు చేయి.
అంతేనా? చేస్తలే. ఇప్పుడు అవే కదా. అయ్యా అంతే, రెండే ఎక్కువ ఇచ్చిండు. నువ్వు ఎన్ని వేసినావు?
5 5 వేసిన. నీ చేతిలో లేవా?
రెండే ఎక్కువ ఇచ్చిండు. లేవు, కరెక్టే ఇచ్చిండు.
సరే ఓకే. ఫస్ట్ నేను ఫస్ట్ ఇటు ఇచ్చి.
ఇవి కాదు, అవే తీసి ఆడతారు.
అవును, ఇది ఇప్పుడు ఫస్ట్ ఇది నాదా, నేను ఇది ఎత్తుకున్నా. 1 2 3 4 5. తర్వాత ఇది. ఇది ఈజీ అండి, ఇవి తీసి తీయాలి. తర్వాత ఖాళీది వచ్చేంత వరకు తీసి వేస్తూనే ఉండాలి. మరి అవి ఎందుకు ఇచ్చినట్టమ్మా? ఇదిగో ఇది ఖాళీ ఉంది కదా, ఇది ఖాళీ ఉంది కదా, ఇది ఇట్లా అనేసి ఇది నా పంట అన్నమాట.
ఇవి వేరే ఆట, అట్లా తీసుకోవాలి.
ఇప్పుడు నెక్స్ట్ మా అత్తమ్మది. అప్పుడు కచ్చకాయలు ఆడినప్పుడు నెక్స్ట్ డేనే పెట్టిన ఆర్డర్, చాలా రోజులు అయింది ఇది వచ్చి, మనం ఆడతలేము.
ఒక్కొక్కటో రెండో వస్తాయి అనుకుంటా అంతే. నాలుగైనాయి తీసుకో.
4 5 తీసుకోవాలా? అబ్బో ఓకే, ఇవి నాయంట, నాకు మర్చిపోయినా గుర్తులేదు. మళ్ళీ 4 అయినాయే.
ఫస్ట్ ఎవరు ఆడతారో వాళ్ళకి ఎక్కువ వస్తాయి. నాకు ఒకటో రెండో వస్తుందని చెప్పినా సెకండ్ ఆడిన వాళ్ళకి ఒకటే వస్తుంది.
ఒక్కటే వచ్చింది. ఏం ఆడాలి? తీసి ఇందులో వేసి కుప్ప తీసేస్తా. అయ్యో షిట్, 2 వచ్చినాయమ్మా. నువ్వు ఆడు, ఇంకా 4 వచ్చినాయి.
ఓ నీకేం లేవు, నాకు వచ్చింది. టింగ్ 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 ఫుల్ వచ్చాయి నాకు.
అర్రే నేను చూడలే అక్కడ, లేకపోతే ఎత్తేదాన్ని. 3.
ఇంక ఇదే ఎత్తాలి అమ్మ. పచ్చీస్ గేమ్ కూడా బాగుంటుంది కదమ్మా.
పచ్చీస్ కూడా నేను పూసలతోటి అల్లినుంటి వస్తే అప్పుడు ఇవే ఆటలాడేది. పచ్చీసు ఇది
అమ్మ ఏం రాలే అమ్మ.
ఓనగుంట ఒక్కటి ఎత్తేసుకున్నాం.
ఇక్కడ ఎవరేస్తారమ్మా?
ఉందా? ఓ కరెక్టే కదా, ఒకటే వస్తుంది అని చెప్పిన కదా.
నెక్స్ట్ నేనే. 2. ఇప్పుడు నువ్వమ్మా.
ఈ 4 తీసుకో,
ఏ 4 9. నేనే గెలిచేలాగున్నా.
నువ్వే గెలుస్తావు. ఫస్ట్ ఎవరైతే ఆడతారో వాళ్ళే గెలుస్తారు. ఆ 3 నీకే వస్తాయి ఇప్పుడు. రావు రావు, ఇక్కడ దాకా వస్తాయి.
ఖాళీ ఖాళీ ఖాళీ. ఇప్పుడు ఏం చేయాలి?
ఏది వేసినా గంతే, ఏం రావు. నీకు వస్తాయి మళ్ళీ. 4 3 అవి.
3. నేనే గెలిచేలాగున్నా అంతే.
ఇంకేముంది?
అయిపోయింది, నేనే గెలిచిన. ఇదన్నమాట గేమ్. ఎవరికైనా నచ్చాయా లెక్క పెట్టుకోవాలి. డెఫినెట్గా నా దగ్గరే ఎక్కువ ఉన్నాయి.
నీ దగ్గర 2 3 4 ఇడిది వచ్చింది.
మా అత్త కూడా ఎట్లా లెక్క పెట్టుకుంటుంది.
1 2 3 4 3 ఇడిది నువ్వు కొట్టేసినావు.
ఇదన్నమాట. అత్త కోడళ్ళం కలిసి ఓనగుంటలాట ఆడాము, కోడలు గెలిచింది. మళ్ళీ ఇంట్లో ఆడుకుంటూ ఉంటాం అనమాట. మంచి టైం పాస్. టీవీ సీరియల్స్ కన్నా ఇట్లాంటి గేమ్స్ చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి. సో చిన్న time pass video. Bye.